Hi everyone, ఈరోజు recipe chicken semi gravy curry అనమాట. ఫ్రై కాకుండా అటు థిక్ గ్రేవీగా కాకుండా సెమీ గ్రేవీ అని ముక్కకి పట్టినట్టుగా గుజ్జు ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. పీస్ అనేది కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే ఏ బగారా రైస్లోకైనా బిర్యానీలోకైనా దేంట్లోకైనా సరే కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్లోకి కూడా యూస్ చేయొచ్చు, అంత కమ్మగా ఉంటుంది. అలాగే రొయ్యల బిర్యానీ అనమాట. రొయ్యల బిర్యానీలో రొయ్యలు ఏ క్వాంటిటీకి ఎంత రైస్ తీసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా వస్తుందో ఈ వీడియోలో క్లారిటీగా చూసుకుందాం. మరి చాలా టేస్టీగా ఈ రెండు రెసిపీలు అయితే ఉంటాయి అన్నమాట. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కడాయిలో తగినంత ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది అనమాట. ఒక కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. దానికి కానీ నేను 4 ఆనియన్స్ అనమాట. దగ్గర దగ్గరగా నాకు 150 గ్రామ్స్ ఆనియన్స్ అనమాట. వాటితో పాటు ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తగా ఇలాగా గ్రైండ్ అయితే చేసుకున్నాను అనమాట. దీన్ని ఆయిల్లో వేసి దానిలోనే పసుపు ఒక అర స్పూను, ఒక స్పూన్ దాకా ఉప్పు వేసి ఇలాగా కొంచెం దోరగా వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత మనం క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న ఈ చికెన్ కూడా ఇందులో వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనకి ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మనం స్టవ్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి కర్రీ అనేది కుక్ చేసుకోవాలన్నమాట. అలా చేయటం వలన మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా మనకి చికెన్లోంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఇలాగ ముక్క కొంచెం గట్టిపడుతుంది కదా, ఈ స్టేజ్లో మనం తగినంత కారం కూడా యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి పేస్ట్ అనమాట, ఒక 4 స్పూనుల దాకా మెత్తగా రుబ్బి ఇలా వేసుకోండి. ఈ రెండు వేసిన తర్వాత ఇలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి కర్రీ అనేది చాలా ఫాస్ట్గా కూడా కుక్ అయిపోతుందండి. మనము మూత పెట్టి పక్కకు వెళ్ళి కుక్ చేయటం కాకుండా మనము దీనిపైన మూత అనేది పెట్టకుండా ఈ రెసిపీ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా ఇది కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలో ధనియా పౌడర్ ఒక స్పూన్ దాకా వేసుకున్నాను అనమాట. దాన్ని కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని దీనిలో నేను గరం మసాలా కింద నేను ఇది కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఓన్లీ కొంచెమే అనమాట. అది కూడా నేను లవంగాయలు, చెక్క, యాలకులు, అలాగే కొంచెం జీలకర్ర ఇలాగ కచ్చాపచ్చాగా పట్టి అయితే వేస్తున్నాను అనమాట. అలాగే ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అంతే, దీంట్లో మనం కొంచెం సాల్ట్ అనేది చెక్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకొని దీనిలో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేస్తే ఇది 1 మినిట్ పాటు ఇలాగ మనం మిక్స్ చేయటం వలన అది డ్రైగా ఇవి ఆకులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఈ పీస్తో పాటు కరివేపాకు ఈ స్టేజ్లో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే లుక్ వైజ్గా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ కరివేపాకు పీస్ కూడా మీరు టేస్ట్ చేసి చూడండి, సూపర్ ఉంటుందన్నమాట ఈ రెసిపీలో. చూడండి చాలా బాగుంది కదా చూస్తుంటే. ముక్కకి మనకి చక్కగా గ్రేవీ అనేది కోటింగ్ లాగా పట్టి ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముక్క కూడా మనకి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందన్నమాట.
ఇది పక్కన పెట్టుకొని మనం రొయ్యల బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ కొంచెం అలాగే నెయ్యి కొంచెం వేసుకొని హోల్ గరం మసాలా బిర్యానీ మసాలా ఏముంటుందో అవి వేసుకొని అది వేగగానే ఒక పెద్ద సైజు ఆనియన్ని నేను ఇలాగా సన్నగా కట్ చేసి వేసాను అనమాట. అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి ఇలాగ బ్రౌన్గా వేగిన తర్వాత ఒక 1.5 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి ఆయిల్లో వేయించితే టేస్ట్ ఫ్లేవర్ రెండు బాగుంటాయి. నేను ఇప్పుడు 1 కేజీ రొయ్యలు అయితే తీసుకున్నానండి. 1 కేజీ రొయ్యలకి మనకి హాఫ్ కేజీ మాత్రమే రైస్ వేస్తే దానిలోని టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేగిన తర్వాత బాగా నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు అనమాట ఇవి. పసుపు ఉప్పుతో క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. వీటిని ఈ విధంగా వేసేసుకోవాలి. నేను 1 కేజీ రొయ్యలు అనమాట తీసుకున్నాను. క్వాంటిటీలో నాకు హాఫ్ కేజీ పైన అయినాయి అనమాట. వీటిని నేను ఇలాగ మిక్స్ చేసుకొని కొంచెం వీటిలోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ రిలీజ్ అయ్యి ఆ వాటర్ కొంచెం ఇంకేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. ఇందులోనే ఒక అర స్పూన్ దాకా పసుపు, సాల్ట్ కూడా వేసుకొని ఒక స్పూన్ దాకా కారం కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అలాగే కొబ్బరి పేస్ట్ అనమాట, పచ్చి కొబ్బరి పేస్ట్ ఒక 2-3 స్పూన్లు అయితే వేసి ఇలాగా ఆ గ్రేవీ బాగుంటుందన్నమాట. పచ్చి కొబ్బరి కానీ బాదం పప్పు కానీ ఏది వేసినా బాగుంటుందన్నమాట. ఇలా వేసి మిక్స్ చేసుకొని దీనిలో ఒక కప్పు దాకా పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను. గట్టి పెరుగు యాడ్ చేసి ఒక 2 నిమిషాల సేపు ఇలాగ బాగా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గరికి ఎగిరిన తర్వాత దీనిలో వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఈ రొయ్యల బిర్యానీ కూడా అయిపోతుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలాగా వాటర్ అనేది మిక్స్ చేస్తున్నాను. నేను ఓన్లీ హాఫ్ కేజీ రైసే తీసుకున్నానండి. దానికి గాను వాటర్ అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. వాటర్ పోసుకొని ఆ వాటర్ అనేది హీట్ అయిన తర్వాత ఈ రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇది మనకి నేనైతే ఖచ్చితంగా హాఫ్ కేజీనే తీసుకున్నానండి. రొయ్యలు క్వాంటిటీ మనకంతా చెత్త అంతా పోయి మనకి హాఫ్ కేజీ మీద కొంచెం అటు ఇటుగా అవుతుందన్నమాట, అంతేనండి. అందుకని ఆ రొయ్యలు కేజీ తీసుకున్నాం కదా, మనం కేజీ రైస్ వేసి వండుకుందామంటే మాత్రం మీకు మంచి టేస్ట్ అయితే రొయ్యల బిర్యానీ రాదనమాట. అందుకోసం ఒక కేజీ రొయ్యలు తీసుకున్నామంటే మాత్రం మనం హాఫ్ కేజీ బియ్యం మాత్రం వేసి ఈ రొయ్యల బిర్యానీ కనుక ప్రిపేర్ చేసినట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. అదే క్వాంటిటీలో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ రైస్ వేసి చేస్తే మాత్రం టేస్ట్ అనేది రాదు. చూడండి, ఇలాగా దగ్గరికి ఉడికింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి మిక్స్ చేసుకొని మనకి సాల్ట్ ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని దీనిపైన కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని మూత అనేది పెట్టేసి ఒక 15 నుంచి 12 నిమిషాల దాకా వదిలేసేద్దామండి. చక్కగా మనకి అన్నం అంతా కూడా మగ్గిపోతుంది అనమాట. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ మనకి రైస్ అనేది కుక్ అయిపోయింది కదా, అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం వేడివేడిగా సర్వ్ చేసుకొని టేస్ట్ చేయటమేనమాట. మనం చేసిన ఆ చికెన్ కర్రీతో ఈ ఫ్రాన్స్ బిర్యానీతో టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందన్నమాట. మీకు కూడా తప్పకుండా ఈ రెసిపీ అయితే నచ్చుతుంది. ట్రై చేసి చూడండి. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి.
తప్పకుండా మీకు కూడా నచ్చుతుందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.